హాయ్ ఫ్రెండ్స్, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే గుర్తొచ్చే పథకం ఆరోగ్యశ్రీ పథకం. అలాంటి గొప్ప పథకాన్ని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తూట్లు పొడవడానికి సిద్ధంగా ఉంది. ఎన్నో ప్రాణాలు కాపాడిన ఆ పథకాన్ని ఇవాళ చిన్నగా 1 1 1 by 1 1 by ఈ పథకాన్ని నిర్వీర్యం చేసి ప్రైవేటు చేతుల్లో పెట్టడానికి సిద్ధమైన ఈ కూటమి పెద్దలు ఎన్ని లక్షల మంది ప్రాణాలు కాపాడిందో ఒక్కసారి ఆ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఎంతమంది ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్లు కానీ, గుండె ఆపరేషన్లు కానీ, కాలు యాక్సిడెంట్లు జరిగినాయి కానీ, ఎన్నో దీర్ఘకాలమైన వ్యాధులను కూడా ఆరోగ్యశ్రీ నయం చేసి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వాళ్ళకి మంచంలో ఉంటే ఎంతో కొంత డబ్బులు కూడా సాయం చేసిన గొప్ప పథకం. అలాంటి పథకాన్ని ఈరోజు ఈ కూటమి పెద్దలు ఒక్క జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో ఈ పథకాన్ని ఎన్నో రాష్ట్రాల్లో ప్రవేశపెట్టిన సంగతి కూడా తెలిసిందే. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి మీద కక్షతోనే ఈ పథకాన్ని తూటులు పొడవడానికి కూటమి ప్రభుత్వం అడుగులు వేసింది. ఈ గత 7 నెలల నుంచి ఎన్ని మందికి ఎంతమంది ఆరోగ్యశ్రీలో చూపించుకున్నారంటే, కేవలం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడైతే మ్యాక్సిమం ప్రతి వైద్యం ఆరోగ్యశ్రీలో కింద ఉంది. ఈరోజు కేవలం 2% నుంచి 5% మాత్రమే బిల్లులు వేయటం జరుగుతుంది. అది కూడా టీడీపీ ఎమ్మెల్యేలు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు పర్మిషన్ లెటర్లు ఇస్తేనే ఆరోగ్యశ్రీ అనేది కంటిన్యూ అవుతుంది. లేకపోతే ఆ పథకానికి అనర్హులుగా హాస్పిటల్ వాళ్ళు ప్రకటించడంతో వాళ్ళు చిన్న చిన్న నిరుపేదలు లక్షలు తేవాలంటే ఎక్కడి నుంచి తెస్తారు? వాళ్ళ భూములు వాళ్ళ ఇల్లులు తాకట్టు పెట్టుకుని 5 రూపాయల వడ్డీ, 6 రూపాయల వడ్డీ, 10 రూపాయల వడ్డీ ఇలా వాళ్ళ జీవితాన్ని కాపాడుకోనికి బతుకు పోరాటం చేస్తున్నారు. అలాంటి గొప్ప పథకాన్ని నిరుపేదల నుంచి దూరం చేస్తున్న ఈ కూటమి పెద్దలకి, ఈ కూటమిలో ఉన్న పెద్ద పెద్ద నాయకులకి కూడా తెలుసు, ఓన్లీ ఇది జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తుంది ఈ పథకం వల్ల. రాజశేఖర రెడ్డి పెట్టిన ఈ పథకం రాజశేఖర రెడ్డి గారికి వాళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డికి పేరు వచ్చిందని ఒక ఉద్దేశంతో ఈ పథకానికి తూట్లు పొడుస్తున్నారు. ప్రజా ఆగ్రహాన్ని త్వరలో ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే ఒక గొప్ప పథకాన్ని కంటిన్యూ చేయడానికి కొన్ని రాష్ట్రాలు ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నాయి అలాంటి గొప్ప పథకాన్ని. అయినా కూడా కూటమి కావాలని ప్రజల ప్రాణాలతో చెలగాటాలాడుతూ వాళ్ళ ఆనందం కోసం ఈ పథకాన్ని దూరం చేయటం చాలా బాధాకరం. దీని మీద ఒకరు కాదు, ఒక కులం, ఒక పార్టీ, ఒక మతం వాళ్ళనే కాదు, ప్రతి ఒక్కరు దీంట్లో లబ్ధిదారులే. అలాంటి పథకాన్ని ఈ కూటమి వాళ్ళు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆరోగ్యశ్రీ శుభ్రంగా కాలగర్భంలో కలిపేయడానికి సిద్ధమైంది.